రాష్ట్ర ప్రభుత్వంపై జాతీయ మానవ హక్కుల కమిషన్కు ఫిర్యాదు చేసినట్లు తెలుగు శక్తి అధినేత బివి రామ్ తెలిపారు. Case diary number one two four seven eight seven by I N by two thousand twenty ఫైవ్గా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మీద కేసు నమోదైందన్నారు. శనివారం హోటల్ మేఘాలయలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ తనపై దాడి జరిగి మూడు వారాలు అయినప్పటికీ పోలీసులు గాని ప్రభుత్వం గాని ఎటువంటి చర్యలు తీసుకోలేదని తెలిపారు. tdp రాష్ట్ర అధ్యక్షుడు పల్ల శ్రీనివాస్ వారి అనుచరులు వంద మందికి పైగా నాపైకి దాడి పాల్పడ్డారు. గాజువాక పోలీసులకు ఫిర్యాదు చేసిన పోలీస్ కమిషనర్ దృష్టికి తీసుకువెళ్లినా కేసు నమోదు చేయడం లేదు సరికదా ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్లినప్పటికీ కనీసం చర్యలు తీసుకోలేదు. ఈ నేపథ్యంలో జాతీయ మానవ హక్కుల కమిషన్కు ఫిర్యాదు చేశాను. ప్రభుత్వం మొద్దు నిద్రపోతుంది, అందుకే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై కేసు నమోదు చేసినట్లు తెలిపారు. ప్రజాస్వామ్యంలో ప్రశ్నించడమే తప్పైందని బివి రామ్ తెలిపారు. రాష్ట్రంలో ప్రజాస్వామ్యానికి భంగం కలిగించి మనుషులు చంపేస్తున్న ప్రభుత్వం పట్టించుకోవడం లేదు అని ఆవేదన వ్యక్తం చేశారు.
నమస్కారాలు. నా పైన ఏదైతే మే పన్నెండుని దాడి జరిగిందో గాజువాక బెస్ట్ వెస్టర్న్ హోటల్ రామచంద్రలో నేటికి ఇరవై రోజులు పూర్తవుతుంది. ఈ రోజుతో ఈ నెల కూడా మారిపోతుంది, రేపు జూన్ ఫస్ట్ రాబోతుంది. కానీ పోలీస్ కమిషనర్ గారు స్పందించారు. నాడు అక్కడ స్పాట్లో ఫోన్ చేసి ఏసీపీ మాట్లాడారు. కానీ గాజువాక పోలీస్ స్టేషన్ అటు ఏసీపీ కానీ సీఐ కానీ కేసు రిజిస్టర్ చేయకుండా నాంచి వ్యాపారం చేస్తున్నారు. నేను ముందే చెప్పా, ఈ విషయంలో బీవీ రామ్ కాంప్రమైజ్ అనేది జరగని విషయం చెప్పా. అయినా సరే వాళ్ళు ఎందుకు ఎవరు వస్తున్నారో తెలియట్లేదు. నేను ఎందుకంటే ఇది నిజంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఇది క్షేమం మనం చేస్తున్నాను. ఒక వ్యక్తి పైన వంద మంది దాడి చేస్తే కనీసం స్పందించలేదు. ఇదే ఒకవేళ లోకేష్ పైన దాడి చేస్తే ఇలాగే ఉంటారు అడుగుతున్నాను. అంటే ఈవేళ ప్రభుత్వానికి ప్రజల కోసం పనిచేస్తున్నా, వ్యక్తుల కోసం పనిచేస్తున్నా అర్థం కావట్లే. నేను నిజంగా ముఖ్యమంత్రి చంద్రబాబు అభినందిస్తున్నాను. ఏదైతే ఎన్టీఆర్ జయంతిని ఓ జీవో తీసుకొచ్చారో తెలుగు శక్తి ప్రపోజల్కి we love Chandrababu Naidu for getting that G O. కానీ ఈరోజు మరి నా పైన ఇంత దాడి జరిగిన ప్రభుత్వం మొద్దు నిద్రపోతుందంటే it is shame on the government. ఈరోజు రామ్ ఇప్పటికీ అన్ని పార్టీలు కలిసాం. ఇందాక కూడా బొత్స సత్యనారాయణ ఇంటికి కూడా కలిశారు. ఆయన కూడా వెంటనే స్పందించి కమిషనర్ ఆఫ్ పోలీస్కి లెటర్ ఫార్వర్డ్ చేశారు. అంటే నేను అడుగుతుంది ఒకటే, ప్రజాస్వామ్యంలో ఎవరైనా సరే ఎవరైనా ప్రశ్నించవచ్చు. అది రూలింగ్ అవ్వచ్చు, అపోజిషన్ అవ్వచ్చు. తప్పు చేస్తే ప్రశ్నించవచ్చు. కానీ ప్రశ్నిస్తే చంపేస్తాం, నరికేస్తాం అంటే ఎక్కడ పోతున్నాం? అంటే ఇది రాయలసీమ ఫ్యాక్షన్ అనుకుంటారేంటి? ఉత్తరాంధ్రలో ఒక సంస్కృతి ఉంది, కల్చర్ ఉంది. అలాంటి కల్చర్ని వేళ గాజువాకలో ఒక మాఫియాగా మారింది. నేను ఈరోజే హ్యూమన్ రైట్స్ కౌన్సిల్లో కేసు నమోదు చేశాం. ఆ కేసు నెంబర్ కూడా diary number one two four eight seven oblique I N two thousand twenty five. ఈ కేసు కూడా రాష్ట్ర ప్రభుత్వం పైన కేంద్ర ప్రభుత్వం పైన కూడా నమోదు చేశాం. ఎందుకంటే అసలు కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తా అడుగుతున్నాను. ఒక వ్యక్తి పైన దాడి చేసి నేను హోమ్ మినిస్టర్కి ఫిర్యాదు చేశాను, సిబిఐకి ఫిర్యాదు చేశాను, నా పైన దాడి జరిగి ముందే హత్యలు చేశారు, చెప్పినట్టే దాడి జరిగింది. మరి ఇలాంటప్పుడు ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి అంటే మీరు ప్రజల కోసం పనిచేస్తున్నారా లేకపోతే కొంతమంది కోసం పనిచేస్తున్నారా అడుగుతున్నాను. ఇవాళ అపోజిషన్ ఉండొచ్చు, ఇప్పుడు క్వశ్చన్కి వైసీపీయా లేకపోతే కమ్యూనిస్టులా లేకపోతే ఈ పార్టీ కాదు. ప్రభుత్వం గెలిచిన తర్వాత మీరు ఐదు కోట్ల మందికి మీరు పనిచేయాలి తప్ప నేను కొంతమందికే పనిచేస్తాను, ఒక పార్టీ వాళ్ళు పనిచేయను, అది రాంగ్. అది దానిని ఒకటే కోరుతున్నాను, డెఫినెట్గా సీసీ ఫుటేజ్ బయట పెట్టాలి. రేపు సోమవారం లోపల police commissioner, Visakhapatnam police commissioner has to reveal the C C footage మనం చేస్తున్నారు. ఎందుకంటే నేను భయపడను, ఎందుకంటే బివి రామ్కి భయం చేత కాదు, తెలియదు కూడా. నన్ను భయపెట్టాలని చూస్తే చచ్చిపోతారు. నేను ఒకటే ఇస్తున్నాను, మూడే మూడు ఆఫర్లు ఇస్తున్నాను. ఎందుకంటే ఈ దాడి వెనకాల పల్లా శ్రీనివాసరావు ముఖ్య అనుచరుడు మురళి ఉన్నాడు. మురళి ప్రోద్బలంతోనే ఈ దాడి జరిగింది. నేను ఒకటే అడుగుతున్నాను, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారిని టూ థౌజండ్ నైన్టీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ దాకా ఈ మురళి ఎక్కడ అడుగుతున్నాను. ఈవేళ పల్లా శ్రీనివాస్కి ముఖ్య అనుచరుడు మారాడంట, మహానాడు అంతా అతరాతం జరిగిందంట. మరి బయట బూస్టప్ లోకేష్కి నేను ఎంతంటే అంతంట. అసలు ఈ మురళి ఎవరో నాకు కావాలి అంటే ఈవేళ telugu desam party ఒక మురళి మీద డిపెండ్ అయిందంటే is it not state party అడుగుతాను. ఒకప్పుడు అతను బతుకేంటి, ఈరోజు బతుకేంటి? గతంలో వైసీపీలో ఉన్నప్పుడు మాజీ పోలీస్ కమిషనర్ సాంబశివరావు కొడుకుతో ఆయన బిజినెస్ చేశాడు, గాజువాకలో సెటిల్మెంట్ చేశాడు. ఈవేళ విశాఖపట్నంలో ఒక రిజిస్టర్ మార్చాలన్నా, ఒక సీఏని మార్చాలన్నా అంతా మురళీ కంట్రోల్ ఉందంట. ఇది షేమ్ ఆన్ the government. అంటే గత ఐదు సంవత్సరాల్లో జగన్ వైపు ఉన్నాడు, ఇప్పుడు tdp వైపు ఉన్నాడు. రేపు ఈ ప్రభుత్వం పోతే ఇంకో ప్రభుత్వం వెళ్ళిపోతాడు. అంటే ప్రభుత్వాలు మారే కొద్దీ ఈ మురళీ అనేది ఎవరు అడుగుతున్నారు? చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఈ మురళీ పైన పూర్తి ఎంక్వైరీ చేయమని అడుగుతున్నారు. ఈవేళ నా పైనే కాదు, మీడియా మిత్రులు కూడా దాడి చేశారు. మీడియా సోదరులు పిలిస్తే, మీరు పిలిచినా, అపోజిషన్ పార్టీ పిలిచినా, ఎవరు పిలిచినా వస్తారు కవరేజ్కి. అంతేకాని కవరేజ్కి పిలిచారు కదా అని చెప్పి దాడి చేసేస్తారా? అది వాళ్ళ డ్యూటీ, వాళ్ళు చేస్తారు. అంతేకాని బీవీ రామ్ కవరేజ్కి వెళ్ళారని చెప్పి దాడి చేస్తారంటే ఎటు వెళ్ళిపోతే అడుగుతాను. అందువల్ల చంద్రబాబు నాయుడు గారు వెంటనే రియాక్ట్ అయ్యి, ఏది ఇప్పుడు నేనే ఎక్కలేదు, ఆల్రెడీ ఢిల్లీకి వెళ్ళింది, డెఫినెట్గా ఢిల్లీ నుంచే రాబోతుంది. అందువల్ల స్టేట్ డీజీపీ పైన, స్టేట్ సిఎస్ పైన కూడా ఫిర్యాదు చేశాం. ఎందుకంటే వీళ్ళు ఫెయిల్ అయ్యారు. ఈవేళ దాడి జరిగిందని ఇంటెలిజెన్స్ రిపోర్ట్ పంపించింది, అయినా యాక్షన్ తీసుకోలేదు. అంటే ఒక వ్యక్తిని చంపేసినా సరే, ఈ బీవీ రామ్ని చంపేసినా సరే పట్టించుకోవాలని అడుగుతాను. అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అసమర్థతకి నిదర్శనం చేస్తాను. నేను వెంటనే కోరుతాను, సోమవారం లోపల సీసీ కూడా రివీల్ చేయాలి. నా పైన దాడి చేసిన వాళ్ళందరినీ పనిష్ చేయాలి. వాళ్ళకి ఒకటే ఆఫర్ ఇస్తున్నాను, మారిపో, పారిపో, చచ్చిపో. ఎందుకంటే చెప్తున్నాను, మారిపోయి జైలు.
పో, చచ్చిపోతే నీ కర్మ, భూమి భారం తగ్గిపోయింది. పారిపోతే మాత్రం వేటాడి తీసుకొస్తా, ఒకటి పారిపోలేవు. అందువల్ల ఈరోజు నన్ను బొబ్బిలి పులిగా మార్చింది ప్రభుత్వం. ఒకప్పుడు శాంతియుతం ఉన్న బీవీరామ్ని వంద మంది దాడి చేసి బొబ్బిలి పులిగా మారా. అందువల్ల చావును చూసి వచ్చిన నాకు భయం లేదు. ఇంకా ఈవేళ ఈ బీవీరామ్ ముందు జీవితం ప్రజలకు అంకితం చేయబోతున్నా, ప్రజల్ని విఐపీలు చేయబోతున్నాను. ప్రజాప్రతినిధులు, ప్రజాసేవకులు, మీరు విఐపీలు కాదు, డిఫరెన్స్ మార్చిపోతున్నాను. అంతలో ఒకటే కోరుతున్నాను, ఆంధ్రప్రదేశ్ ప్రజల పిలిపిస్తాను, తప్పు చేసిన ఏ నా కొడుకునైనా సరే సాక్ష్యాలు ఉంటే అప్రోచ్ కావండి, ఆయన బజార్లకి బాధ్యత నాది, మీకు న్యాయం చేసి బాధ్యత నమ్మకం చేస్తాను. ఎందుకంటే ఒక అన్నగా, తమ్ముడుగా, మీ ఇంటి పెద్ద కొడుకుగా, మీ ఇంటి మనవడుగా రాబోతున్నాను. భయం అంటే తెలీదు, భయపెట్టాలని చూశారు. ఒక్కసారి డిసైడ్ పనులు దూకితే ఎవరిని వదలను. అది ఒకటే చెప్తున్నాను, ఈరోజు సెంట్రల్ అయినా స్టేట్ అయినా, పొజిషన్ అయినా అపోజిషన్ అయినా, పవర్ అయినా పొగరైనా నేను రాను దొరికే. ఇప్పుడు బీవీరామ్ ఎంటర్ అయ్యాడు, ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రం మొత్తం మార్చిపోతున్నాడు. అదే ఇద్దరు కొట్టుకుంటే యుద్ధం, కానీ ఒక్కడి మీద పడిపోతే దండయాత్ర. ఈ బీవీ రామ్ ప్రజాప్రతినిధుల పైన, ప్రభుత్వం పైన దండయాత్ర చేయబోతున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రతిష్టను కాపాడటం కోసం, భారతదేశం కోసం, నిజమైన స్వతంత్రం దాటడం కోసం యుద్ధం చేస్తారు. నాడు స్వతంత్రం రావాలని, స్వార్థం నశించాలని ఎందరో మంది మహావీరులు పోరాడారు. ఈవేళ ఈ తెలుగు జాతి కోసం ఎన్టీఆర్ పోరాట పార్టీ పెట్టారు. ఈవేళ తెలుగు జాతి గౌరవం కోసం, ప్రతిష్ట కోసం బీవీరామ్ దిగబోతున్నారు. ఆంధ్రప్రదేశ్ దశ దిశ మార్చి నాకు న్యాయం చేయకపోతే మాత్రం డెఫినెట్గా ఎంతటి వారైనా.